హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. ఏంది ఎక్కడికో హడావుడిగా ఉరుకుతుంది అని చూస్తురా? ఎక్కడికి ఏంది అనేది పోతూ మాట్లాడుకుందాం మనం.
యోగ్న ఏది?
చూడండి, యోగ్న పిల్లలు అంతా గుంపు గుంపు ఉన్నారు కదా.
రేణు, యోగ్న, రిషి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఇప్పుడైతే మేము బస్ ఎక్కుతున్నాం. ఎక్కడికి అంటే మేము బాసర వెళ్తున్నాం దోస్తులు. ఎందుకనేది మీకు తెలిసే ఉంటుంది. అంటే మా ఇంట్లో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు.
యోగ్న విడిచిపెట్టొస్తున్నాం కదా మనం, యోగ్న విడిచిపెట్టొస్తున్నాం కదా మనం.
<laughs> అందులో ఈ రిషి బాబు కొంచెం పెద్దోడు కాబట్టి తనది అయిపోయింది అక్షరాభ్యాసం. ఇప్పుడు యోగ్నాకి అండ్ రేణుకి, అదే అండి మా యోగ్న అండ్ రేణు అంటే కోడలు.
పాపం యోగ్న కదా.
సో వీళ్ళిద్దరికీ అక్షరాభ్యాసం చేస్తున్నాము. బాసర్లో చేయిద్దామని చిన్నప్పటి నుంచి అనుకున్నాం. ఎట్టకేలకి ఈసారికి ఇప్పుడైతే వీలు పడింది. ఇంకో బస్ ఎక్కి, అంటే కొంతమంది కార్లో వస్తున్నారు, కొంతమంది ఏమో బస్సు. నాకు కొంచెం కారు పడదు కాబట్టి నేను బస్సే ప్రిఫర్ చేసిన అనమాట. యోగ్న కూడా కార్లోనే వస్తుంది. రిషి, నేను, పెద్దమ్మ, పెద్దనాన్న అయితే కా బస్సులో వచ్చినాం దోస్తులు. ఇక్కడ మైబాద్ నుంచి ట్రైన్ ఉందన్నమాట. సో వాళ్ళు వచ్చిందాక వెయిట్ చేసి మనమైతే వెళ్ళిపోదాం బాసరకి. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎందుకంటే ఇంకా అక్షరాభ్యాసం అయిపోయింది అంటే యోగ్నమ్మ స్కూల్ పోతుంది కదా. నాకైతే చిన్న తల్లి అప్పుడే స్కూల్ పోయే టైం వచ్చేసింది. నాకు చూడండి వాళ్ళైతే వాళ్ళు కూడా వచ్చేసిరు, వెనకాల సైడ్ నుంచి వచ్చిర్రు. అక్కడి నుంచి చూస్తుంది, మమ్మీ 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 అని పిలుస్తుంది గుండె రాక్షసి. చూడండి ఏడుస్తుంది. అసలు వచ్చేటప్పుడు అస్సలు ఏడవలేదంట. ఇప్పుడు నన్ను చూడంగానే చూడండి, పిల్లలు ఏ పిల్లలైనా అంతే కదా, మనం లేకపోతే మంచిగా ఆడుకుంటారు, మనల్ని చూస్తే ఏడుస్తారు. మమ్మీలను ఎట్లా టార్చర్ చేయాలనేది వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది కదా.
యోగ్న వాళ్ళు అక్కడ ఉన్నారు, యోగ్న అయితే ఏడుస్తుంది దోస్తులు. కాదు, నేను బొమ్మలు అమ్మేటోడు అనుకుంటున్నా. నిజంగా నువ్వు అనుకుంటూ వాళ్ళ బొమ్మలు అమ్మేటోడు అనుకున్నా.
దాని దగ్గర పో, దాని దగ్గర పో, దాని దగ్గర పో, దాని దగ్గర పో, దాని దగ్గర పో.
రేణుక అడిగో, రేణుక.
దానికి అర్థమైంది చూసింది కదా.
ఏంటిది?
బుక్స్, స్లేట్స్ మరి తీసుకుపోరా అని ఎవరే
స్లేట్స్ ఆడిపోయినాకనే కానీ ఫ్రూట్స్ తేవాలంట, ఆడ రేట్లు ఎక్కువ ఉంటాయేమో అని. ఈ నుంచి కొనుక్కోపోదామంటే కాకపోతే మన వాళ్ళు ఆడిపోయేసరికి తినేస్తారేమో,
కనపడకుండా చెయ్యాలి, దాయాలి.
దాచిన వాళ్ళమే తింటామేమో.
ముందు చిన్నపిల్ల వాళ్ళు కాదు, ఈమె ఫస్ట్ చిన్నపిల్ల.
రేణు భయపడుతుంది దయ్యాని. ఇట్లా పెట్టుకోనా? హాయ్ అండి, ముగ్గురు పిల్లలు మీ వాళ్ళేనా? మీ పిల్లలేనా? ముగ్గురు పిల్లలా మీకు?
ఏం కాదు, రాకుండా బాగా.
ఏమైంది ఏమైంది?
వాసన వస్తే ఎవరేం చేస్తారు మరి?
గవర్నమెంట్ చెప్దాంలే రైలు పట్టాలు క్లీన్ చేపిమని, సరేనా? పోయిందిలే పోయిందిలే. ఏమైంది యోగ్నమ్మా?
చెప్పులు తెచ్చుకోపో.
ట్రైన్లో పోయినాయి.
చెప్పులు పోయినాయా ట్రైన్లో? అయ్యో ఊరుకు ఊరుకు ఆపమని చెప్పు.
ఆపు ఆపు ఆపు.
ఎర్లీ మార్నింగ్ అయితే బాసరకు రీచ్ అయిపోయినాం దోస్తులు. ఇంకా కొద్దిసేపు ఇక్కడే ఉండి కొంచెం ఫ్రెష్ అయ్యి అంటే ఫేస్ వాష్ అట్లా చేసుకొని టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం.
ఎవరు తాగుతారు?
ఇంకో వీళ్ళు
తాగండి తాగండి. నెక్స్ట్ ఎవరు? మింగు మింగు ఫాస్ట్గా. మేమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గర పోతున్నాం. గోదావరి.
గోదావరి దగ్గరికి అయితే వచ్చేసినాం దోస్తులు. గోదావరి నదిలో స్నానాలు చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతాము. బా మొహాలు చూడండి ఎట్లున్నాయి ఒక్కొక్కరు.
ఏంటిది యోగ్నమ్మా? ఏ ఏ ఏ అను.
మేము వచ్చింది కార్తీక మాసంలో కాబట్టి ఇంకెట్లా వచ్చినాం కదా గోదావరి దగ్గరికి, మళ్ళీ నెక్ కార్తీక పౌర్ణానికి వీలు అవుతుందో లేదో అనేసి ఇక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించడం దోస్తులు. అండ్ అలానే స్లేట్స్, బుక్స్, ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే తీసుకోమన్నారు అనమాట మమ్మల్ని.
ఎక్కడ దొంగలు అక్కడే.
అవతల దిగుతావా? పెద్ద యాగ దిగుతులే పట్టు. సోపు ఇక్కడ నిలబెట్టి.
అయిపోయింది అలాది.
ఇచ్చుడు యోగమ్మ, నీ డ్రెస్ బాగుందా? నాది నాది బాగుందా?
గోదావరి నదీ స్నానం ఆచరించిన తర్వాత చేయకండి, నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దేవస్థానం ఎటువంటి పూజా సామాగ్రి ఉండదు.
ఎక్కడికి వస్తున్నావు నువ్వు?
ఆను.
ఏ డ్రెస్ మీద పడుతుంది డ్రెస్.
ఆను.
పది రూపాయలు ఉన్నాయా నాన్న చిల్లర? పోను పది అలా అంకుల్కి.
ఆ, ఇద్దరు.
మింగు మింగు. అమ్మో, ఆటో ఎక్కపోవడం వల్ల ఇంత దూరం నడవాల్సి వస్తుంది. ఏయ్ యోగ్న ఎత్తుకోవాలా? రిషి అటు సైడ్ చేరినా నీకు ఆటో వస్తుంది. యోగ్నమ్మ ఎత్తుకోవాలారా?
టెంపుల్కి వెళ్ళే దారిలో షాప్స్ ఉంటాయి కదా, సో ఆ షాప్స్లో ఒక బ్రదర్ అయితే మన సబ్స్క్రైబర్ ఉన్నారంట. సో వాళ్ళ షాప్ ముందు అయితే ఫోటో దిగుతున్నాము. అండ్ అలానే నాకు ఒక క్యూట్ పెన్ అయితే ఇచ్చారు. Thank you brother. నేను చెప్పా కదా మీరైతే అక్కడ తీసుకోకండి గోదావరి ఘాట్ కాడ, ఎందుకంటే ముందుకొచ్చే కొద్దీ కాస్ట్లు అనేది తక్కువ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారు అక్కడ గోదావరి దగ్గర ముందేముండవు, ఏ ఇక్కడి నుంచి అన్నీ తీసుకెళ్ళాలి అని కొంచెం అమౌంట్ అయితే ఎక్కువ తీసుకుంటున్నారు. సో ముందు షాప్స్ ఉంటాయి, బాసర వచ్చే వాళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ముందైతే షాప్స్ ఉంటాయి టెంపుల్ దగ్గరలో, అక్కడ కూడా కొనుక్కోవచ్చు. యోగ్న చూడండి, ఇంకా మేము లగేజ్ పెట్టడానికి షాప్లో అయితే పెట్టేసినాము. ఇగో ఇదే పెన్ అనమాట బ్రదర్ ఇచ్చారు. అండ్ మన సరస్వతీదేవికి కల్వ పూలు అంటే ఇష్టం కదా, సో అందుకనే తీసుకెళ్తున్నాము. చూడండి త్రిమూర్తులు. <laughs> టికెట్స్ అయితే తీసుకున్నాం దోస్తులు, థౌజండ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. కాకపోతే థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నా సరే ఓన్లీ మామ్ డాడ్ అంటే ఇద్దరినే అలౌ చేస్తారు పాపతోని. కాబట్టి ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెపరేట్గా మళ్ళీ హండ్రెడ్ పెట్టి టికెట్ తీసుకోవాలంట. ఇక్కడ టికెట్ సిస్టమ్ అయితే అంతా ఓకే, నార్మల్ తీసుకున్నా అది తీసుకున్నా పెద్ద తేడా ఏమి అనిపించలేదు అనిపించింది నాకు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి ఇది కూడా. అది కాక మళ్ళీ ఇక్కడ చేసేది ఏంటంటే విఐపీస్ ఇంకా స్పెషల్ ఇంకా వాళ్ళ రికమెండేషన్స్ ఉంటాయి కదా, సో వాళ్ళందరినీ మమ్మల్ని ఏమో బయట ఉంచుతున్నారు, వాళ్ళనేమో లోపల నుంచి ఫస్ట్ మొత్తం ముందు పార్ట్ అంతా వాళ్ళే కూర్చుంటున్నారు. మనం థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నా సరే కొంచెం బ్యాకే రావాల్సి వస్తుంది. సో కొంచెం సిస్టమ్ని మంచిగా చేస్తే బాగుండేది అనిపించింది నాకు.
చూడండి, ఇంకా ఎట్లనో అట్లయితే అక్షరాభ్యాసం అయితే చేయిస్తున్నాము ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఏంటంటే ఫొటోస్ తీయడానికి ఎలో లేదు మనకి, అండ్ వాళ్ళ కెమెరాస్లోనే దిగాలి. బట్ అట్లనో ఇట్లనో నేనైతే <laughs> వీడియో తీసుకున్నా కొంచెం. చింతల్లి పిల్లలైతే చాలా ఏడుస్తున్నారు కొంతమంది అయితే. మొక్కుతుంది చూడండి బుద్ధిమంతురాలు, రేపటి నుంచి ఇంకా స్కూల్ పోతుంది. అసలు కూర్చొని అంటుంది యోగ్నమ్మ కూడా. చాక్లెట్స్ లాలీపాప్స్ అన్నీ ఇచ్చుకుంటా మేనేజ్ చేసినాము. ఎట్లనో అట్లా ఫైనల్లీ యోగ్నగాడి అక్షరాభ్యాసం అయితే అయిపోయింది దోస్తులు. మేము అనుకున్నట్టుగా బాసర్లు అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఆ దేవుడి దయ వల్ల నా చిన్న తల్లి మంచిగా చదువుకోవాలని మీరు కూడా బ్లెస్ చేయండి. ఇంకా దేవుడి దగ్గర అంటే దర్శనానికి వెళ్ళిపోయినాము. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత అయితే దర్శించుకున్నాము. అండ్ అలానే వ్యాస గుహ అనేది ఉందంట, సో అది చూడ్డానికని వెళ్తున్నాం మేము.
సంచులేడు పెట్టు అన్నయ్య.
రావా అన్నయ్య? ఎక్కాలి. అమ్మో ఇద్దరు ముసలమ్మలు ఎక్కండి.
కారా
ఇది వేసుకో, ఇది వేసుకోండి బా. యోగ్న టైగర్ ఉంటుంది మళ్ళీ ఆడ.
ఒక నిమిషం ఆగలే.
జాగ్రత్త మరి పట్టుకోండి.
నేను పోతున్నా.
అత్తమ్మ ఇప్పుడు జిమ్నాస్టిక్స్ చేస్తా.
సిగరెట్ సిగరెట్ ఇలాంటివి పోతాయి రోగాలు ఉన్నప్పుడు.
నాని తొందర దిగాను.
ఆగు మరి, వాళ్ళు ఉన్నారా ఆడ? లోన పోయి ఆగాల ఏంది? ఆగు, లోపల వాళ్ళు ఉన్నారు, ఆగురా రిక్షాలు పోనీరా.
నెట్టేస్ నెట్టేస్తుంది.
ఓ రిషి గాని జాగ్రత్త మరి.
కనిపించి కనిపించక దూ.
వ్యాస మహర్షి తపస్సు చేసిన గుహను అయితే చూసేసినాం దోస్తులు. ఇంకా ఇంకా మేము రిటర్న్ అయిపోతాము, ట్రైన్ ఉంది ఈవినింగ్, సో ఆ ట్రైన్కి మళ్ళీ వెళ్ళిపోతాము. మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. వ్లాగ్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ దోస్తులు, ఈ వీడియో చాలా అంటే చాలా లేట్ అయింది పోస్ట్ చేయడానికి. ఎంత ట్రై చేసినా సరే పోస్ట్ చేయలేకపోతున్నా ఎర్లీగా. Okay, once again sorry. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా దోస్తులు.